Hi friends, welcome back to my channel. ఇంట్లో పూజకు కానీ ఏమైనా వ్రతాలు ఉన్నా కొబ్బరికాయలు కొడతాం కదా, అలాంటప్పుడు చాలా కొబ్బరి చిప్పలు మిగిలిపోతాయి. అవి వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి ఉండలు చేసారంటే హెల్త్కి హెల్త్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్కి కూడా దేనికైనా సరే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవి వచ్చేసి ఒక 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీ దగ్గర ఉన్న కొబ్బరి చిప్పలన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి లేదా తురుముకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. అంటే వాటర్ పోయకుండా పొడి పొడిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఎంత క్వాంటిటీ వచ్చిందో కౌంట్ చేసుకోండి. సో గ్లాస్తో కానీ గిన్నెతో కానీ, నాకైతే ఇక్కడ 2 గిన్నెలు వచ్చింది. సో అది పక్కన పెట్టుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2-3 స్పూన్ల నువ్వులు వేపుకోవాలి. అలానే 2-3 స్పూన్ల పల్లీలు కూడా వేపుకుని పక్కన పెట్టుకుని, పల్లీలు చల్లారినాక పొట్టంతా తీసేసి నువ్వులు ఈ పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోండి. 2 యాలకులు కూడా యాడ్ చేసుకుని పౌడర్ చేసుకోండి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు గీ యాడ్ చేసి మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరిని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకోండి. అడుగంటనివ్వద్దు, మాడనివ్వద్దు, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా తిప్పుకుంటూ వేపుకోండి, అడుగంటదు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేపుకున్న దాన్ని తీసేసి పక్కన పెట్టుకోండి. నాకు 2 కప్పుల కొబ్బరి తురుము వచ్చింది కాబట్టి 1 కప్పు బెల్లం వేస్తున్నాను. అంటే 2 కప్పులకి 1 కప్పు బెల్లం సరిపోతుంది. దీన్ని కొన్ని వాటర్ పోసుకొని కరగపెట్టుకోండి. ఏమన్నా నలకలు ఇసుక లాంటివి ఉంటే వడగట్టుకోండి, లేకపోతే కనుక బాయిల్ చేసుకోండి. సో పాకమేం అవసరం లేదు, జస్ట్ బుడగలు వస్తున్నాయి అనగా మనము మిక్సీ చేసి పెట్టుకున్నవంటి వేపుకున్నవంటి కొబ్బరి పొడిని వేసేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు పల్లీల పొడి, అది కూడా యాడ్ చేసేసి అన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోండి. కావాలంటే మీరు ఇందులో జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత చల్లారినాక చేతికి నెయ్యి రాసుకుని చల్లారిన వంటి మిశ్రమాన్ని మీకు నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోండి. ఉన్న మిశ్రమం అంతా కూడా ఇలా చుట్టేసుకుని ఒక హెయిర్ కంటెంట్ బాక్స్లో పెట్టుకుంటే 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. Thank you for.